నమస్కారం. ఈరోజు వీడియోలో నేను కొన్ని మార్మికమైనటువంటి చిహ్నాలు ఏవైతే మనం తరచుగా చూస్తామో ఆ చిహ్నాల అర్థాలు, తర్వాత అవి కుండలినితో ఏ రకంగా ముడిపడి ఉన్నాయి అన్న విషయం గురించి మాట్లాడతాను. మొదటి చిహ్నం infinity చిహ్నం. ఇది మనందరం స్కూల్లో మ్యాథమెటిక్స్ క్లాస్లో నేర్చుకున్నాము. దీన్ని తెలుగులో అనంతం అని కూడా అర్థం వస్తుంది. అయితే దీన్ని మొదటిసారి 1655 సంవత్సరంలో జాన్ వాలెస్ గారు దీన్ని వాడారు మ్యాథమెటిక్స్లో. ఆయన ఒక ప్రఖ్యాత మ్యాథమెటిషియన్. అయితే దీనికి ఒక మార్మికమైనటువంటి పేరు కూడా ఉంది. దాని పేరు లెమ్నిస్కేట్. మీరు కనుక దిగువ ఉన్నటువంటి చిత్రాన్ని చూస్తే అక్కడ మీకు ఒరోబొరస్, అది infinity చిహ్నంలో ఉంది. అంటే అర్థం ఏమిటి అంటే మనకి ఈ చిహ్నం కుండలిని నుంచి వచ్చినటువంటి చిహ్నం అని అర్థం. ఇక్కడ ఉన్న చిత్రాలన్నీ మీకు టారో కార్డ్స్ పైన ముద్రింపబడి ఉన్నటువంటి చిత్రాలు. మనకి ఇక్కడ జోస్యం చెప్పడానికి గవ్వలు వాడి జోస్యం చెప్తారు చూడండి. ఆ రకంగా పాశ్చాత్య దేశాల్లో పూర్వం నుండి జోస్యం చెప్పటానికి బాగా సూక్ష్మ బుద్ధి ఉండి బాగా ఆధ్యాత్మికంగా ఎదిగిన వాళ్ళు, బాగా జ్ఞానవంతులు ఈ టారో కార్డ్స్ ద్వారా మనుషుల భవిష్యత్తు చెప్పేవారు. అయితే టారో కార్డ్స్ మీద రకరకాల చిత్రాలు ముద్రింపబడి ఉంటాయి. ఈ చిత్రాల్లో చాలా మార్మికమైనటువంటి చిహ్నాలు ఉంటాయి. ఈ చిహ్నాల్ని ఆధారం చేసుకుని ఆ జోస్యం చెప్పేవాడు మనిషి భవిష్యత్తు చెప్పేవాడు. ఇక్కడ ఉన్న అన్ని బొమ్మల తలపైన మీకు infinity సింబల్ అనేది కనిపిస్తోంది. అంటే దీని అర్థం ఏంటి అంటే వీళ్ళంతా వాళ్ళ ఒంట్లో ఉన్నటువంటి శక్తిని ఆ విశ్వశక్తితో అనుసంధానం చేసుకున్నారు అనేది అర్థం వస్తుంది. అంటే వాళ్ళ కుండలిని ఈ షట్చక్రాలు దాటి సహస్రార చక్రం పైన ఉన్నటువంటి పరాబిందువులో ఐక్యమయ్యి, పరాబిందువు అంటే మీకు అనంతంతో దానికి ముడిపడి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే మన ఒంట్లో శక్తి పరాబిందువుల ఐక్యం అవుతుందో మనం కూడా అనంతంలో కలిసిపోతాం. కలిసిపోయి అనంతంలో ఉన్న విషయాలన్నీ మనకి తెలుస్తాయన్నమాట. ఆ రకంగా మీరు ఇక్కడ చూసారంటే మొదటి చిత్రం చూసారంటే మీకు the magician అని మొదటి సింబల్లో మీకు అతని తలపైన మీకు infinity చిహ్నం ఉంది, చెయ్యి పైకి లేపి ఉంది. అంటే అర్థం ఏంటంటే అనంత శక్తితో అతను తన ఒంటిని అనుసంధానం చేసుకున్నాడు అని అర్థం. రెండో చిత్రం చూసినట్టయితే అక్కడ మీకు స్ట్రెంగ్త్ అని రాస్తుంది, అంటే బలం. అంటే ఈ టారో కార్డ్ అర్థం ఏంటంటే ఈ చిత్రంలో ఉన్న బొమ్మకి అనంతమైనటువంటి బలం అనేది ఉంది అనేది అర్థం ఇక్కడ.
ఆ మూడో బొమ్మలో చూడండి, మీకు అక్కడున్న మనిషి టేబుల్ పైన మీకు ఒక నక్షత్రం కనిపిస్తోంది. దానికి 5 కోణాలు ఉన్నాయి. అంటే ఏంటంటే ఈ మనిషికి తన అనంత శక్తి మూలంగా పంచభూతాల మీద పట్టు వచ్చింది అని అర్థం. ఈ నాలుగో చిత్రం చూసారంటే ఈ మనిషి దగ్గర వరల్డ్ మ్యాప్ ఉంది. అంటే ఏంటి, తన చేతిలో ఖడ్గం ఉంది. అంటే ఏంటంటే ఈ అనంతం నుంచి వచ్చినటువంటి అపారమైన శక్తి మూలంగా అతను పూర్తి విశ్వం మీద అతను రాజ్యం అనేది చేస్తున్నాడు అనేటువంటి అర్థం వస్తుంది. ఈ చిహ్నాన్ని టారో కార్డ్స్లో రకరకాలుగా వాడినప్పుడు దానికి రకరకాల అర్థాలు వస్తాయి. కానీ అసలు అర్థం ఏంటంటే ఇది అనంతం. మనిషి తన శక్తి సామర్థ్యాలని ఈ అనంతమైనటువంటి విశ్వంతో గనక అతనికి అనుసంధానం జరిగితే ఆ శక్తి సామర్థ్యాలకి అంతు అనేది ఉండదు అనేది ఈ టారో కార్డులో ఉన్న ఈ చిహ్నాల అర్థం. ఈ infinity సింబల్ అనేది దాని మూలం కుండలిని, అందులోంచే మీకు ఈ చిహ్నం వచ్చింది. ఈ ఒక్క చిహ్నమే కాదు, లోకంలో మీకు ఎన్నో రకాలైనటువంటి మార్మికమైనటువంటి చిహ్నాలు ఉన్నాయి. అవన్నీ ఈ కుండలిని జ్ఞానంలోంచి వచ్చినటువంటి చిహ్నాలే. ఇప్పుడు మీకు ఈ కుండలిని ప్రక్రియ మన ఒంట్లో జరుగుతున్నప్పుడు ఈ infinity సింబల్ అనేది మన ఒంట్లో కూడా ఏర్పడుతుంది, ఒంటి లోపల ఒంటి పైన. అది ఎలా అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ మీరు మొదటి ఇమేజ్ చూసారంటే ఇక్కడ మీకు ఇడా పింగళ నాడులు రెండు సుషుమ్న చుట్టూ తిరుగుతూ అవి క్రిస్ క్రాస్ అవుతూ అంటే మెలికలు తిరుగుతూ వచ్చి ఇక్కడ ఆజ్ఞాచక్రం దగ్గర కలుస్తున్నాయి. రెండో ఇమేజ్ చూసారంటే ఇక్కడ మీకు ఈ వ్యక్తి తన లోపల ఉన్నటువంటి ఇడా పింగళ నాడులు రెండింటిని అనుసంధానం చేసుకున్నాడు. ప్రతి ఒక్కరి దేహంలో ఎడం వైపు భాగం స్త్రీ శక్తి అయితే పురుష శక్తి కుడివైపు భాగం. అయితే కుండలిని ప్రక్రియలో ముందుగా మనం మన ఒంట్లో ఉన్నటువంటి స్త్రీ పురుష శక్తుల రెండింటిని ఐక్యం చేసుకుని అనుసంధానం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ రెండు బ్రెయిన్స్ ఏదైతే మన తలలో ఉన్నాయో, లెఫ్ట్ బ్రెయిన్ రైట్ బ్రెయిన్, అవి ఇప్పటిదాకా వేరువేరుగా పనిచేస్తున్నాయి. మనం ఎప్పుడైతే ఈ ఇడాపింగళ నాడులు పైకి ప్రవహిస్తూ వచ్చి ఇక్కడ కలుస్తాయో, తర్వాత సుషుమ్న శక్తి మనకి మెదడులోకి వెళ్ళటం మొదలు పెడుతుందో, మెడలోంచి పైకి, అప్పుడు మీకు ఏమవుతుందంటే ఈ మన మెదడులో ఉన్నటువంటి లెఫ్ట్ బ్రెయిన్ రైట్ బ్రెయిన్ రెండింటి మధ్యలో నర్వస్ కనెక్షన్స్ అనేవి మొదలై రెండు ఒక్కటిగా పనిచేయటం మొదలు పెడతాయి. ఇక్కడ చిత్రం చూసినట్టయితే మీకు ఒక కంట్లో సూర్యుడు ఉన్నాడు, ఒక కంట్లో చంద్రుడు ఉన్నాడు.
సూర్యుడు ఉన్న వైపు, తర్వాత ఒక ముక్కు రంధ్రంలోంచి మీకు అగ్ని అనేది వస్తుంది, అది పింగళ నాడి వైపు అన్నమాట, అంటే కుడివైపు. ఇంకో కంట్లో మీకు చంద్రుడు ఉన్నాడు, అక్కడి నుంచేమో ముక్కులోంచి మీకు చల్లని గాలి వస్తుంది, అంటే అది ఇడానాడి వైపు, అంటే శరీరంలో ఎడం వైపు భాగం. అయితే మీకు ఈ పింగళ ఇడానాడులు రెండు ఇక్కడ అనుసంధానం అయ్యాక మీ కుడివైపు భాగమేమో పింగళ నాడి, అదేం చేస్తుందంటే ఇటు ఎడం వైపు బ్రెయిన్తో కనెక్షన్ వస్తుంది దానికి. మీ ఎడం వైపు భాగమేమో ఇడానాడి, దానికి రైట్ బ్రెయిన్తో కనెక్షన్ వస్తుంది. అంటే మీరు పైన చూడండి, శివుడు కింద ఏదైతే ముఖం మీద నీలం ఉందో మీకు పైకి వెళ్తే ఆ నీలం తలపైకి వెళ్ళేసరికి ఇంకో పక్కకి వెళ్ళింది, అంటే శివుడు అనమాట. అటు పక్కన మీకు ఎక్కడైతే ముఖం మీద మామూలు చర్మం ఉందో, పచ్చని చర్మం ఉందో, మీరు తల మీదకి వెళ్తే ఆ చర్మం మీకు ఎదుటి వైపు ఉంది అమ్మవారి రూపంలో. అంటే ఏంటి అంటే ఇక్కడ ఈ రెండు పింగళ నాడి ఏమో వెళ్ళి మీకు లెఫ్ట్ బ్రెయిన్తో కనెక్ట్ అవుతుంది, ఇడానాడి ఏమో వెళ్ళి రైట్ బ్రెయిన్తో కనెక్షన్ ఏర్పడుతుంది. ఏర్పడి రెండు బ్రెయిన్స్ మధ్యలో కనెక్షన్ వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మనిషికి ఈ రెండు బ్రెయిన్స్లో ఉన్నటువంటి సెంటర్స్, మామూలు మనిషి 2 to 3% కన్నా మెదడుని ఉపయోగించలేడు. ఎందుకంటే అన్ని చక్రాలు, ఆ బ్రెయిన్ సెంటర్స్ అన్నీ మూసుకుపోయి ఉన్నాయి. ఆ మనిషి వాటిని ఏ రకంగానూ వాడలేడు. కానీ మన ఒంట్లో ఇప్పుడు ఈ ప్రక్రియ జరగటం వల్ల ఈ లెఫ్ట్ రైట్ బ్రెయిన్ మధ్యలో కొత్తగా నర్వస్ కనెక్షన్స్ వచ్చి మీకు తలలో ఉన్న సెంటర్స్ అన్నీ క్రమేపీ నెమ్మది నెమ్మదిగా తెచ్చుకోవటం మొదలు పెడుతున్నాయి. అంటే వీళ్ళకి ఇప్పుడు మెదడులో 100% సెంటర్స్ అన్నీ పనిచేస్తున్నాయి. దాని మూలంగా ఏమవుతుందంటే వీళ్ళు మహా మేధావులు అవుతారు. వీళ్ళకి తెలియని చాలా విషయాలు తెలుసుకోవటం, సూక్ష్మ బుద్ధి బాగా పనిచేయగలగటం, తర్వాత ఏవైనా చదివినా ఏదైనా కొత్త విద్య నేర్చుకున్నా చాలా తేలిగ్గా నేర్చుకోవటం, అంతగితం మానవాళికి తెలియని ఎన్నో విషయాలు వీళ్ళు వాళ్ళ సూక్ష్మ బుద్ధి ద్వారా ఈ విశ్వం నుంచి గ్రహించి విజ్ఞానం రూపంలో, లేదంటే ఏదైనా కళల రూపంలో, లేదంటే ఏదైనా ఒక విద్య రూపంలో తర్వాత వాళ్ళు మానవ జాతికి వాళ్ళు ఇవ్వగలుగుతారనమాట. కొంతమంది ఋషులు అవుతారు, కొంతమంది వేదాంతులు అవుతారు, కొంతమంది సాధువులు అవుతారు. వీళ్ళు రకరకాలుగా 10 మందికి పనికొచ్చే పనులు చేసి ఈ భూమి మీద ఆధ్యాత్మిక శక్తిని పెంచే ప్రయత్నంలో ఉంటారన్నమాట.
ఒక మామూలు మనిషి దేహంలో ఏంటంటే మీకు బ్రెయిన్లోకి సిగ్నల్ తిన్నగా వెళ్ళి మళ్ళీ శరీరంలోకి వచ్చేస్తుంది. ఎవరికైతే ఇలాగా ఇడా పింగళ నాడులు రెండు అనుసంధానమై రైట్ లెఫ్ట్ బ్రెయిన్ రెండు కలిసి పనిచేయటం మొదలు పెడతాయో వాళ్ళ మెదడులో సిగ్నల్ మీకు వేరే రకంగా కదులుతుంది. ఇక్కడ మీకు యారోస్ కనిపిస్తున్నాయి, ఎర్ర రంగు యారోస్, అది బ్రెయిన్ సిగ్నల్. మీకు ఒకప్పుడు పైకి తిన్నగా వెళ్ళి కిందకు వచ్చే సిగ్నల్ ఏంటి, ఇప్పుడు మీకు కింద నుంచి అది మధ్యలోంచి వెళ్ళటం మొదలు పెడుతుంది. వెళ్ళి ఇది బ్రెయిన్ చుట్టూ ఇట్లా తిరిగి ఇట్లా మళ్ళీ వెనక్కి అన్నమాట. అలా మీకు కుడివైపు బ్రెయిన్ చుట్టూ మీకు ఒక యారో మొత్తం తిరుగుతోంది, ఎడం వైపు బ్రెయిన్ చుట్టూ ఒక యారో మొత్తం మీకు తిరుగుతోంది. తిరిగి మళ్ళీ రెండు మీకు అక్కడ పసుపు యారోస్ ఉన్నాయి చూడండి, అంటే మీకు కుడివైపు సిగ్నల్ ఎడం వైపు వెళ్తుంది, ఎడం వైపు సిగ్నల్ కుడివైపు వెళ్తుంది. అంటే మీకు ఇక్కడ నంబర్ 8 అనేది ఫామ్ అయింది తల్లో. ఎలా అంటే ఇదిగోండి, అంటే మీకు తల్లో శక్తి ప్రవాహం నంబర్ 8 రూపంలో వెళ్తోంది. ఇది నేను కొద్దిగా చిన్నగా పెట్టాను, ఇంకా వెడల్పుగా పెట్టాలి infinity సింబల్. కాబట్టి ఇక్కడ మీకు infinity సింబల్ రూపంలో మీకు కొంతవరకు సిగ్నల్స్ అనేవి వెళ్తున్నాయి. సో మీకు తల్లో infinity సింబల్ అనేది మీకు ఎనర్జెటిక్గా అది ఏర్పడుతోంది ఆ చిహ్నం. అంటే అర్థం ఏమిటి అంటే ఇప్పుడు మీ మెదడుకి ఈ విశ్వం నుంచి వచ్చే శక్తి ఏదైతే ఉందో దాన్ని పీల్చుకునేటువంటి శక్తి మీకు ఇప్పుడు అనంతంగా మీ మెదడులో ఉంది అనేది అర్థం. మీ బ్రెయిన్లో ఉన్న సెంటర్స్ అన్ని తెరుచుకోవటం మూలంగా ఇప్పుడు మీరు ఒక పాత్రలాగా పైనుంచి వచ్చేటువంటి సమాచారాన్ని కానీ, మీ సూక్ష్మ బుద్ధి బాగా పనిచేయటం వలన మీరు గ్రహించిన విషయాలు కానీ మీ మెదడు బాగా అర్థం చేసుకుంటుంది, వాటిని బాగా గుర్తుపెట్టుకుంటుంది, వాటికి మీకు ఎలా ఏ రకంగా వాటిని వాడాలనేది కూడా బాగా చెప్పగలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీ శక్తి, మీ మేధాశక్తి అనేది అనంతం అనేది మీకు ఈ చిహ్నం ద్వారా తెలుస్తుంది. ఇక్కడ మనం చూసే ఇంకొక మార్మిక చిహ్నం అది the all seeing I లేకపోతే త్రికూట. ఈ ఆల్ సీయింగ్ I అంటే ఏంటంటే అర్థం, ఒక త్రికోణంలో మనకి కన్ను ఉంటుంది, ఆ కంట్లోంచి కిరణాలు అనేవి వెలువడతాయి. అంటే ఏంటంటే ఒక కన్ను అనేది భగవంతుడు కన్ను, అది అందరినీ చూస్తోంది పైనుంచి అని ఒకప్పుడు ఈ చిహ్నానికి అర్థం ఉండేది. కానీ కాలక్రమేణా కొన్ని సంస్థలు దీన్ని వాటి లోగోని చేసుకున్నాయి. అంటే the Illuminati అని ఇంకా వేరే ఏవో కొన్ని సంస్థలు చేసుకున్నాయి. ఆ సంస్థల మీద మనుషులకి సరైన అభిప్రాయం లేకపోవటం వల్ల వాళ్ళు ఇప్పుడు ఈ చిహ్నాల్ని మంచి దృష్టితో చూడట్లేదన్నమాట. దాని అసలు అర్థం అనేది ఎటో వెళ్ళిపోయింది. ఇప్పుడు మనుషులు దీన్ని వేరే రకంగా చూస్తున్నారు.
నాకు సుమారు ఒక 3-4 ఏళ్ల క్రితం ఇది నా మూడో కంట్లో కనిపించింది. ఇక్కడ మొదటి చిత్రం చూడండి, ఇమేజ్ 1, అది నేను గీసింది. నాకు ఆ రకంగా కనిపించింది. త్రికోణం లోపల ఒక నల్లని చుక్క, ఆ నల్లని చుక్కలోంచి బయటికి గీతలు వస్తున్నాయి. ఇది నాకు బ్లాక్ అండ్ వైట్ ఇమేజ్లా కనిపించింది. ఈ త్రికోణం చుట్టూ తెల్లని కాంతి ఉందన్నమాట. ఆ తెల్లని కాంతి పైన ఈ త్రికోణం, ఈ ఆకారం మొత్తం కనిపించింది నాకు. కనిపించినప్పుడు నాకు దాని అర్థం తెలియలేదు. తర్వాత కొంతకాలానికి అర్థమైంది. ఇక్కడ మీకు సహస్రార చక్రం కనిపిస్తుంది. ఈ సహస్రార చక్రం చాలామంది ఏమనుకుంటారంటే అది తల పైన ఉంది అని అనుకుంటారు. ఇది తల పైన ఉండదు. ఇది ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ చూడండి, సహస్రార చక్రం మీకు తల పైన గొడుగులా ఉంది. మీకు సహస్రార చక్రం దళాలన్నీ కింద వైపుకేసి ఉంటాయి, కానీ దాని మధ్యలో భాగం పెరికార్ప్ అంటారు, అది పైకేసి ఉంటుంది. ఆ పెరికార్ప్ లోపల మీకు ఈ పరాబిందువు అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు మధ్యలో కనిపించే భాగాన్ని సహస్రార చక్రం పెరికార్ప్ అని అంటారు. పెరికార్ప్ అంటే అర్థం ఏమిటి అంటే, ఇప్పుడు మీరు ఒక పండు తీసుకోండి, ఈ పండులో మధ్యలో మీకు గింజ ఉంది. ఆ గింజ బయట మీకు ఏదైతే గుజ్జు ఉందో దాన్ని మనం పెరికార్ప్ అని అంటాం అన్నమాట. అంటే అసలు మూల పదార్థం చుట్టూ ఉన్నటువంటి పొరల్ని మనం పెరికార్ప్ అని అంటాము. అయితే ఇక్కడ సహస్రార చక్రం మీకు మొత్తం కిందకేసి దళాలున్నా దాని మధ్య భాగం పెరికార్ప్ ఏదైతే ఉందో అది పైకేసి ఉంటుంది. ఆ పెరికార్ప్లో మీకు చంద్రమండలం ఉంటుంది. అంటే దాంట్లో ఉన్న చంద్రుడికి అసలు ఎలాంటి మచ్చలు ఉండవు. ఒక చాలా చల్లని తెల్లని వెలుగుని ఆ చంద్రమండలం ప్రసరింపజేస్తుంది. అయితే మీకు ఇక్కడ మధ్యలో చూడండి, ఒక త్రికూటం, ట్రయాంగిల్ అనేది ఉంది. ఆ త్రికూటం లోపల మీకు పరాశూన్యం అనే ఉంటుంది. అంటే it is the void, the great void. ఈ శూన్యంలో మీకు మధ్యలో బిందువు ఉంటుంది. ఈ బిందువే పరమశివుడికి ఈ బిందువు రూపంలో ఉంటాడనమాట. అంటే ఇక్కడ పరమశివుడికి రూపం అనేది ఉండదు. ఇతను కేవలం ఇక్కడ స్థిర శక్తి రూపంలో ఉంటారు. అయితే ఏ రూపం లేకపోవటం వలన మీకు ఒక బిందువుగా ఇక్కడ ఉంటుంది. పైగా ఈ బిందువు ఇక్కడ ఉంది అక్కడ ఉంది అని కూడా మనం చెప్పలేము. దాని స్థానం ఎక్కడుంది అనేది మనం అక్కడ ఉంటుందని ఒక చుక్క పెట్టుకున్నాం, కానీ ఆ త్రికూటం లోపల అసలు అది ఎక్కడ ఉంది, అది ఎంత ఉంది అనేది మనం చెప్పలేమన్నమాట.
ఇక్కడ పరమశివుడు తన శక్తితో కలిసి ఉంటాడు. అంటే శివశక్తులు మనం ఎప్పుడు వాళ్ళని వేరు చేయలేము. మీకు శివుడు ఎక్కడ ఉంటాడో అతని లోపల శక్తి ఖచ్చితంగా ఉంటుంది. అదే రకంగా ఇక్కడ పరమశివుల్లో కూడా ఆయన తన శక్తితో కలిసి ఉన్నాడు. ఇక్కడ పరమశివుడు అనంతుడు, అంటే హీఈస్ ఇన్ఫైనైట్, ఆయన రూపాలకి అతీతుడు. ఇక్కడ మీకు త్రికూటం చుట్టూ మీకు ఒక గుండ్రంగా ఒకటి తిరుగుతోంది చూడండి, ఒక వృత్తి ఒకటి, అది కుండలిని. ఏ కుండలిని శక్తి అయితే మీకు మూలాధారంలో ఉందో అది అన్ని చక్రాలను దాటుకుని సహస్రార చక్రం చేరి అది పరమశివుడు చుట్టుకుని ఉంటుందన్నమాట. కొన్ని గ్రంథాల్లో ఏమంటారు అంటే ఈ బిందువు అనేది కాకుండా ఆ స్థానంలో ఒక వేడి ఎర్రటి ఒక శివలింగం ఉంటుంది అని అంటారు. ఆ శివలింగం చుట్టూ కుండలిని పాము 3.5 చుట్లు చుట్టుకుని అక్కడ ఉంటుంది అని కొంతమంది అంటారు. అయితే నేను చూసినటువంటి చిహ్నం ఏదైతే మార్మిక చిహ్నం ఉందో పక్కన సెకండ్ ఇమేజ్ చూడండి, నేను చూసింది ఇదే త్రికూటాన్ని. ఆ మధ్యలో నేను చూసినది బిందువే పరాబిందువు. ఇక్కడ నల్ల చుక్కలాగా వచ్చింది బ్లాక్ అండ్ వైట్ ఇమేజ్ అవటం వల్ల. ఏదైతే తెల్ల కాంతి నేను చూశానో ఈ త్రిభుజం చుట్టూ, అది సహస్రార చక్రంలో ఉన్నటువంటి చంద్రమండలం. ఇలాగా నల్లటి గీతలు ఇక్కడ నేను చూశాను, అది ఇక్కడ ఉన్నటువంటి శూన్యానికి చిహ్నం అన్నమాట. ఎప్పుడైతే యోగి తన మూలాధారంలో ఉన్న కుండలిని పైకి లేపుకొని సహస్రార చక్రంలో ఉన్నటువంటి ఈ బిందువుతో ఐక్యం చేసుకుంటాడో అతనికి ఆత్మజ్ఞానం అనేది కలుగుతుంది. అతను ఈ అనంతంలో కలిసిపోతాడు, అనంతంలో ఒకటైపోతాడు. అనంతంలో ఒకటైపోవటం వల్ల అతను జనన మరణాలకి అతీతుడైపోతాడు. అతనికి మోక్షం అనేది లభిస్తుంది. అతనిలో అనంతమైనటువంటి జ్ఞానం అనేది వస్తుంది. మనకి ఈ సృష్టికి మూలమైన బ్రహ్మ పదార్థం లేదా బ్రహ్మం అంటాం, అతనే ఆ బ్రహ్మం అవుతాడనమాట. అంటే అతను అనంతుడు అవుతాడు. అందుకనే తలపైన ఉండేటువంటి infinity సింబల్కి అర్థం ఇదే. సహస్రార చక్రంలో 3 స్థాయిలు ఉంటాయి. దిగువన గురుచక్రం ఉంటుంది, మధ్యలో మీకు దళాలన్నీ ఉంటాయి, పైన పరాబిందువు ఉంటుంది.
అయితే మీకు సహస్రార చక్రం ఇట్లా బోర్లించిన ఒక కమలంలాగా ఉంటుంది, అంటే గొడుగులాగా ఉంటుంది అనమాట. ఈ గురుచక్రం ఎలా ఉంటుందంటే ఇది ఒక 12 దళాల కమలం. మీకు గొడుగు ఏదైతే ఉందో సహస్రార చక్రంది, దాని అడుగున ఈ కమలం ఉంటుందన్నమాట. తెరుచుకుని దాంట్లో గురుచక్ర అనేది ఉంటుంది. ఆ గురుచక్రాలో మీకు పరమశివుడు గురువు రూపంలో శక్తితో కలిసి ఉంటాడు. పైన పరాబిందువులో పరమశివుడికి ఎలాంటి రూపం లేదు. కానీ ఇక్కడ గురుచక్రంలో మొదటిసారి మీరు శివుడికి రూపం అనేది చూస్తారు, గురువు రూపం చూస్తారు. ఇక్కడ మీరు గురుచక్ర చూడండి, ఇక్కడ బొమ్మలో ఇక్కడ మధ్యలో త్రిభుజం ఉంది, దిగువ కేసి ఉంది దాని కోణం. అయితే ఇక్కడ ఈ త్రిభుజంలో మూడు గీతలు ఏవైతే ఉన్నాయో, పై గీత అడ్డంగా ఉన్నది అది విష్ణుకి సంకేతం, ఒకటేమో గీత బ్రహ్మకి సంకేతం, ఇంకోటేమో రుద్రుడిని సూచిస్తుంది. మనకి స్తోత్రం ఉంది, గురు స్తోత్రం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే ఏమిటి అంటే ఈ గురుచక్రాల్లో ఉన్న గురువులో ముగ్గురు ఉన్నారు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ. ఈ ముగ్గురు ఈ త్రిభుజంలో మూడు గీతల్లా ఉన్నారనమాట. గురు సాక్షాత్ పరబ్రహ్మ, నేను చెప్పా కదా, గురువు పరబ్రహ్మ ఒక రూపమే గురువు. ఆ గురువులో మీకు పరబ్రహ్మ ఒక శక్తి నిగూఢంగా లోపల అంతర్గతంగా దాగి ఉంటుందన్నమాట. ఒక మనిషికి పరమశివుడితో ఐక్యం చేయించగలిగేటువంటి శక్తి, తర్వాత నిర్వికల్ప సమాధి స్థితికి తీసుకెళ్ళగలిగేటువంటి శక్తి ఈ గురువులో అంతర్గతంగా దాగి ఉంటుంది. బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల ముగ్గురు ఈ గురువులో ఉంటారు. అందుకనే అంటారు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఎందుకంటే పరబ్రహ్మ స్వరూపం ఇందులో ఉంది దాగి. తస్మై శ్రీ గురువే నమః అంటే అన్నింటికీ మనలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి ఈ గురువుకి మనం పాదాభివందనం చేస్తున్నాము అని. ఈ గురు చక్రాలో గురువు తన పాదాలు పెట్టుకునేందుకు అక్కడ ఒక ఫుట్ స్టూల్ అనేది ఉంటుంది, అంటే పాదాలు పెట్టుకునేది. మనం గుళ్ళల్లో తర్వాత కొన్ని చోట్ల చూస్తాము, ఒక చిన్న చెక్క బల్ల మీద పాదుకులు అనేవి పెడతారు. వాటికి చాలా ఉన్నత స్థానం ఉంటుంది. ఎందుకు అంటే గురువుని సేవించుకునేటప్పుడు వారి పాదాలకి సేవించుకుంటే చాలుట. ఇక్కడ గురుచక్రాలో ఉన్న గురువు పాదాల మీద మనం కనుక ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే ఆయనే మనకి పరమశివుడితో ఐక్యం చేయగలిగించే శక్తి ఆయనే మనకి ఇస్తాడనమాట.
గురుచక్రంలో ఏదైతే త్రికోణం ఉందో ఆ త్రికోణం లోపలే సమస్త సృష్టి ఉంటుంది. అంటే ఎన్ని లోకాలైతే ఉన్నాయో, ఎన్ని తలాలైతే ఉన్నాయో అన్నీ ఆ త్రికోణం లోపలే ఉంటాయి. స్వామి ముక్తానంద అంటారు, మనం దీర్ఘంగా ధ్యానంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే ఒక నీలం రంగు చుక్క అనేది కనిపిస్తుంది అంటారు. లేదంటే నీలం రంగు కాంతి, లేకపోతే నీలం రంగు ముత్యం అని కూడా అంటారు దాన్ని. దాని ఆకారం ఒక నువ్వు గింజంత ఉంటుంది. దాని మీద ధ్యాస పెట్టి ఇంకా మనం దాని మీద ధ్యానం చేస్తే ఏమవుతుందంటే ఈ నీలం రంగు చుక్కలోనే మొత్తం విశ్వమంతా ఉంటుంది. మనం ఆ నీలం రంగు చుక్కలోకి లాగివేయబడి మొత్తం విశ్వం అంతా మనమే అనుకుని ఉంటాంట. అది ఒక సమాధి స్థితి. బహుశా వారు చెప్పినటువంటి ఆ నీలం బిందువు బహుశా ఈ గురుచక్రాలో ఉన్నటువంటి ఈ త్రికోణమే అయి ఉంటుంది. ఎందుకంటే సమస్త సృష్టి, సమస్త విశ్వాలు అనేవి ఈ త్రికోణంలోనే ఉన్నాయి కాబట్టి ఈ స్థాయికి మనం వచ్చినప్పుడు మనకి నీల బిందువు అనేది కనిపిస్తుంది. కనిపించినప్పుడు ఆ తర్వాత స్థితుల్లో మనకు నిర్వికల్ప సమాధిస్థితుల్లోకి వెళ్తామన్నమాట. పరాబిందువులో పరమశివుడితో పాటు శక్తి కూడా ఉంటుంది. అంతేకాకుండా గురువు గారి పాదపీఠం ఉంటుంది చూడండి, అది కూడా అక్కడ ఉంటుందని అంటారు. అంటే ఏదైతే మీకు పరమశివుడు గురువు రూపంలో అంతర్గతంగా ఉన్నాడో దాగి, అదే రకంగా గురువు కూడా పరాబిందువులో ఉన్నాడు అని అంటారు. కుండలిని శక్తి కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు దిగువ 5 చక్రాలు దాటేసరికి పంచభూతాలన్నింటినీ, అంటే అన్ని చక్రాలని తనలోకి తీసేసుకునేటప్పుడు పంచభూతాలను కూడా లోపలికి తీసేసుకుంటుంది. ఆ తర్వాత పైకి వెళ్ళేటప్పుడు మనోమయ కోశాన్ని, తర్వాత పైకి వెళ్ళినప్పుడు ఇంకా ఆనందమయ కోశాన్ని కూడా తనలోకి తీసేసుకుంటుంది. తీసేసుకుని గురుచక్రం చేరుతుంది. ఆ గురుచక్రం లోపల నుంచి వెళ్తుంది పైకి. వెళ్తున్నప్పుడు గురువును కూడా తనలోకి తీసేసుకుంటుంది, గురువు శక్తిని కూడా తనలోకి తీసేసుకుంటుంది. తీసేసుకుని పైకి పరాబిందువులోకి వెళ్ళి పరమశివుడితో ఐక్యమైపోతుంది. అయినప్పుడు మనం నిర్వికల్ప సమాధి స్థితికి వెళ్తాము. ఈ నిర్వికల్ప సమాధి స్థితికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనం ఈ అనంతంలో కలిసిపోతాము. నేను ఇందాక చెప్పాను, infinity సింబల్ మీకు తల లోపల ఉంటుంది, తల పైన కూడా ఉంటుందన్నమాట. అంతే, మీరు తిరిగి ఈ స్థితి నుంచి వెనక్కి మళ్ళీ భూమి మీదకి వచ్చి మామూలుగా మనిషి దేహంలోకి తిరిగి వచ్చినా కూడాను ఏ శక్తినైతే మీరు నిర్వికల్ప సమాస్థితిలో అనుభవించారో దాన్ని తీసుకుని మీరు దేహంలోకి దిగుతారు. కాబట్టి మీ శక్తి అనంతం.
ఆధ్యాత్మికంగా మనం ముందుకెళ్ళేటప్పుడు మనకి ఈ మార్మిక చిహ్నాలు అనేవి మనకి మూడో కంట్లో దర్శనమిస్తాయి. ఎందుకు ఇస్తాయి అంటే తర్వాత మనం కుండలిని ప్రక్రియలో ఏది మనకు అనుభవంలోకి వస్తుంది అని తెలియజేయటానికి ముందుగా ఈ చిహ్నాలు కనిపిస్తాయి. చూసినప్పుడు మనకి ఈ చిహ్నాల అర్థం తెలియదు. కొంతకాలం తర్వాత మనకి ఆ చిహ్నం తాలూకు మార్పు మన దేహంలో మొదలవుతోంది, లేకపోతే ఇప్పుడు అవుతోంది అనగా మీకు ఆ చిహ్నం అర్థం అప్పుడు తెలుస్తుంది. ఆ చిహ్నాలు నిగూఢంగా దాంట్లో ఏ రహస్యాలు దాగున్నాయి, అవి మీకు దేని వైపు సంకేతంగా చూపిస్తున్నాయి అనేది మీకు తర్వాత అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి మార్మికమైన చిహ్నాలు మీకు గనక కళల రూపంలో కానీ దర్శనాల రూపంలో కానీ మీకు కనిపిస్తే తప్పకుండా వాటిని వీలైనంత అందంగా వాటిని ఒక పేపర్ మీద రంగులతో సహా గీసి పెట్టుకుంటే తర్వాత మీకు అవి పనికొస్తాయి. నేను ఉంటానండి. నమస్తే.